మాస్కోలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన రెండో రోజు కొనసాగుతోంది. భారత్లో ఆరు న్యూక్లియర్ రియాక్టర్లు నిర్మించాలని రష్యా నిర్ణయం తీసుకుంది. మరొకవైపు మాస్కోలో రోస్తం పెవిలియన్ కు మోడీ వెళ్లారు. ఆ తర్వాత ఎగ్జిబిషన్ సెంటర్ సందర్శించారు. మరోవైపు రష్యా అధ్యక్షుడితో భేటీ సందర్భంగా ఉక్రెయిన్తో యుద్ధం అంశాన్ని మోడీ ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. దేశాల ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వాన్ని భారత్ ఎల్లప్పుడూ గౌరవిస్తుందని అన్నారాయన. యుద్ధభూమిలో దేనికి పరిష్కారాలు లభించవు, చర్చలు దౌత్యమే ముందుకెళ్లే మార్గాలని ప్రధాని మోడీ పుతిన్కు సూచించినట్టు సమాచారం. మాస్కో ప్రధాని మాస్కోలో ప్రధాని మోడీ పర్యటన కొనసాగుతోంది. మరణించిన రష్యా సైనికులకు ఆయన నివాళులర్పిస్తూ ఉన్నారు.